1980-90 జనరేషన్ కిడ్స్ సంబంధించి స్వీట్ మెమోరీస్ అయితే నేను షేర్ చేస్తున్నానండి. అందులో భాగంగా ఎపిసోడ్ నెంబర్ 2. ఇప్పుడు పిల్లలకి పాకెట్ మనీ అనగానే మినిమం 100 నుంచి 500 దాకా ఇస్తున్నాం. కానీ 1980-90 పిల్లలకి పాకెట్ మనీ ఎంతో తెలుసా అండి? 2 రుపీస్ నుంచి 10 రూపాయల లోపలనే ఉండేది. ఆ డబ్బులతోని ఇంటర్వెల్లో టైంలో కానీ బ్రేక్ టైంలో కానీ ఏం కొనుక్కునే వాళ్ళం తెలుసా? ఇప్పుడు పోలే అంటున్నారు చూసారా, అలాంటివి తిమ్మిరి గోళీలు అని దొరికేవి వైట్ కలర్వి. వాటితో పాటుగా ఆరెంజెస్, పిప్పర్మెంట్ బిళ్ళలు దొరికేవి. పచ్చిమిర్చి అని చెప్పి స్వీట్గా ఉండేవి, స్వీట్ పచ్చిమిర్చి, అవి రెడ్ అండ్ గ్రీన్ కలర్లో ఉండేవి, అవి కొనుక్కునే వాళ్ళం. అలాగే సోంపు, స్వీట్ సోంపు ఉంటుంది చూసారా, చిన్న చిన్న ప్యాకెట్లు అమ్మేవాళ్ళు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొకటి ఉండేదండి, 2 రూపీస్కి కోన్ ఐస్ క్రీమ్. బడి ముందు కరెక్ట్గా లంచ్ టైంలో బ్రేక్లో ఆపేవాడు. టన్ టన్ గంట కొట్టుకొని రాగానే అందరం బ్రేక్ రాగానే అక్కడికి వెళ్ళి 2 రూపీస్ ఇచ్చి ఆ రంగురంగుల కోన్ ఐస్ క్రీమ్ కొనుక్కొని తినేవాళ్ళు. ఎంతైనా అప్పటి స్వీట్ మెమరీస్ స్వీట్ మెమరీస్. ఏమంటారు, కాదంటారా? 80-90 వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. షార్ట్ నచ్చితే ప్లీజ్.